పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరుతూ karimnagar జిల్లా గంగాధర మండల పరిషత్తు కార్యాలయం ఎదుట మాజీ సర్పంచులు నిరసన తెలిపారు. అనంతరం కార్యాలయ అధికారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా సమయంలో సర్పంచులు తమ ప్రాణాలు పణంగా పెట్టి ప్రజలకు సేవలు అందించారని గుర్తు చేశారు. మహిళా సర్పంచులు ఒంటిపై బంగారం తాకట్టు పెట్టి మరీ అభివృద్ధి పనులు చేయించినట్లు తెలిపారు. గ్రామ పంచాయతీలో లక్షలాది రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని వాపోయారు. ప్రభుత్వం స్పందించి పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలానికి చెందిన వివిధ గ్రామాల సర్పంచులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ప్రభుత్వము తక్షణమే మాకు రావాల్సిన గ్రామ పంచాయతీలకు రావాల్సిన సర్పంచులకు పనులు చేసిన బిల్స్ తక్షణమే చెల్లించాలి. అదేవిధంగా మేము గత 5 సంవత్సరంలో సంవత్సరంన్నర కరోనా టైంలో కూడా మేము అనేక ఇబ్బందులు పడుతూ ప్రజలకు సేవ చేసినాం, ప్రాణాలను పణంగా పెట్టి సేవ చేసినాం. అయినా కూడా మా డబ్బులను అనేటి ఆపుకోవడము ఇది ఎంతవరకు మంచిది కాదు. మాకు కూడా పిల్లలు ఉన్నారు, మాకు కూడా అవసరాలు ఉన్నాయి. కావున మహిళా సర్పంచులైతే వాళ్ళకున్న బంగారాన్ని తాకట్టు పెట్టి మరియు పనులు చేయడం, శానిటేషన్ పనులు కానీ ఏ పనైనా కూడా ముందుండి చేసినారు. అంత కరోనా టైంలో కూడా ఏ గ్రామంలో కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ముందుండి సర్పంచే అన్ని విధంలో ఆదుకున్నాడు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మా సర్పంచ్ల గురించి ఆలోచన చేసి పంచాయతీరాజ్ మినిస్టర్ కానీ మరి అదేవిధంగా సీఎం గారు కూడా ఆలోచన చేసి తక్షణమే బిల్లులు చెల్లించిన తర్వాతనే స్పెషల్ ఆఫీసర్ అని ఇస్తే బాగుండేది.
ఒక మహిళా సర్పంచ్గా ఈ రోజున మా యొక్క పెండింగ్ బిల్లులు చెల్లించినందుకు మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము. మా బంగారం కూడా తాకట్టు పెట్టాము, అప్పులలో కూరుకుపోయాము, మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి మేము పార్టీలకు అతీతంగా ఈ రోజున గంగాధర మండలంలోని సర్పంచులందరం కూడా ఈ యొక్క పెండింగ్ బిల్లుల నిమిత్తము నిరసన చేస్తున్నాము. కాబట్టి మేము మా సీఎం గారికి మరియు మా పంచాయత్ రాజ్ మినిస్టర్ అయిన సీతక్క గారికి ఒక మనవి ఏమనగా, వెంటనే మా పెండింగ్ బిల్లులు యావత్ తెలంగాణ సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులు అన్నీ కూడా చెల్లించిన తర్వాతనే స్పెషల్ ఆఫీసర్ వాళ్ళు మా గ్రామంలో పని చేపట్టాలని.